హాయ్ మిత్రమా, అందరికీ నమస్కారం. ఈరోజు కాకరకాయలు గురించి తెలుసుకుందాము. ఈ కాకరకాయల వల్ల మనకు చాలా శరీరానికి, ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి మిత్రమా. షుగర్ వాళ్ళకు చాలా మంచిది, ఎవరైనా తినవచ్చు. ఈ కాకరకాయలలో సేదు ఉండడం వలన ఇవి మన శరీరానికి చాలా మంచి చేస్తుంది. హై బీపీ ఉన్న వాళ్ళకు, రక్తపోటు ఉన్న వాళ్ళకి, షుగర్ వాళ్ళకి, అలాగే జీర్ణ వ్యవస్థకు, చర్మ ఎలర్జీలకు, చర్మ వ్యాధులకు చాలా సహాయపడుతుంది. ఈ కాకరకాయలో ఉన్న గుణము మన ఆరోగ్యానికి చాలా మంచిది. డైలీ వీటిని కాకరకాయలను మనం తరచుగా వాడుకున్నట్లయితే, తిననట్ల తినేటట్లయితే మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది మిత్రమా. హై బీపీని కూడా.